Praise the Lord. ఒక మంచి మాట. మనుషులు, బంధువులు, సమాజము నిన్ను అందరూ దూరం పెట్టారని, నిన్ను ఒంటరి వారిని చేశారని బాధపడుచున్నావా? బాధపడకు. ఈ మాట నీకోసమే. వారందరూ నిన్ను తిరస్కరించి, నిన్ను దూరం పెట్టి, నిన్ను అవమానించి, నిన్ను బాధ పెట్టిన ప్రతిసారి వారికి తెలియకుండానే వారు నిన్ను యేసుక్రీస్తు దగ్గరికి చేరుస్తున్నారు. యేసుక్రీస్తు రెక్కలకి నీడకు చేరుస్తున్నారు. నిరాశ్రయంగా ఉన్నావు నీవు అంటున్నారా? ఎగతాళి చేస్తున్నారా? ఆశ్రయ దుర్గంగా యేసుక్రీస్తున్నాడు. నీవు ఎప్పుడు ఒంటరి అవుతావో అప్పుడే నువ్వు వెయ్యి మంది. ఎందుకంటే దేవుడు వెయ్యి మంది బలాన్ని నీకు ఇస్తాడు. వెయ్యి మంది సైన్యాధిపతి అయిన యేసుక్రీస్తు నీ దగ్గరకు వస్తాడు. కాబట్టి ఎప్పుడు ఎక్కడ కృంగిపోకూడదు. వారు తెలియకుండానే దేవుడి చెంతకు నిన్ను చేరుస్తున్నాడు. దేవుడి వాగ్దానముకు నీ దగ్గరగా పరిగెత్తుతున్నావు. వారు తరుముతుండ్రని కాదు. ఈ మాట నీకోసమే. ధైర్యపడు దేవుడి విషయంలో. దేవుడి వైపు చూడు. Praise the Lord.